హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇక ఇవాళ అయితే మంత్లీ క్లీనింగ్ అండి. ఇల్లంతా డీప్ క్లీన్ చేద్దాము అని అనుకున్నాను. నేను ఒకదాన్నే చేయలేక మెయిడ్ని అయితే రమ్మన్నాను అనమాట. తను ఏం చెప్పిందంటే, కొంచెం లేటుగా వస్తాను నేను, ఈలోపు పై పై పనులన్నీ మీరు చేసేసుకోండి, ఇంకా బట్టలు అట్లాంటివి నేను ఉతికిస్తాను అని అని చెప్పిందనమాట. సర్లే ఇంకా తను వస్తుంది కదా అనే నమ్మకంతో డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నాను నేను. కార్తీక మాసం మధ్యలో ఏం డీప్ క్లీను అని మీరు అనుకోవచ్చు. ఎవ్రీ మంత్ చేసుకునేదేనండి. మామూలుగా బెడ్షీట్స్ అట్లాంటివి ఏం చేస్తానంటే నేను వారంలో ఒకసారి తీసేస్తానమాట. కాకపోతే ఇంక ఇట్లాగా డీప్ క్లీన్ పెట్టుకున్నప్పుడు కర్టన్స్, గార్లైన్స్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇవాళ ఆ పనే పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ కార్తీక మాసం ముందు కూడా చేసుకో ఉన్నాను, కాకపోతే వన్ మంత్ అయిపోయింది కదా, మళ్ళీ కూడా ఒకసారి చేసుకోవాలి అనిపించింది. ఇంకా అందుకని ఫస్ట్ అంతా కూడా ఫ్లోర్ అంతా నీట్గా చిమ్ముకొని, బూజులు అవన్నీ ఉంటాయి కదండి, అవంతా దులిపేసుకొని చిమ్ముకుంటూ వస్తున్నాను అనమాట. అలా బూజులు దులుపుతానో లేదో ఇలా తుమ్ములైతే స్టార్ట్ అయిపోతాయి నాకు. ఇంకా అలా తుమ్ముకుంటూ దగ్గుకుంటూ చిమ్ముతూ ఉన్నాను అనమాట. ఇంతలోపు మధ్యలో ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటారండి ఏదో ఒక పని మీద. ఇంకా మధ్యలో వాళ్ళకి సమాధానాలు చెప్పుకుంటూ ఇక గాలి తలుపులు తీసామనుకోండి చిమ్మింది మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంకా అలాగా డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఇలా అయితే అంతా చిమ్ముకుంటూ వస్తున్నాను. రోజు చిమ్మి తుడుస్తున్నా కూడా ఎంత చెత్త ఉందంటే ఈ సోఫాల కింద, బెడ్ల కింద కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇంకా అవన్నీ కదిలిచ్చి ఆ దుమ్ము అయితే చిమ్ముకొని వచ్చేసాను. అప్పటికే ఒక చాటెడైతే వచ్చిందండి. నేనేం చేశానంటే నాకు కనిపించినవి కనిపించనివి అన్నీ తను వస్తుంది మెయిడ్ అనే నమ్మకంతో మొత్తం నానపెట్టేశాను అనమాట. ఇక అంటే వస్తానని చెప్పింది కదా అనే కాన్ఫిడెన్స్తో నానపెట్టాను. తను బట్టలు ఉతికేలోపు ఈలోపు నేను ఇళ్ళది తుడిచేసుకొని స్నానం చేసేసి వచ్చి దేవుడి పటాలు క్లీన్ చేసుకుందాము అని అనుకున్నా. తీరా చూస్తే ఎంతసేపు అయినా తను రావట్లేదు. సరే ఇంకా వస్తుందిలే, నా దగ్గరేమో తన ఫోన్ నెంబర్ లేదు, ఇంకా వస్తుందిలే అని చూసుకుంటూ ఈలోపు తీసిన క్లాతింగ్స్ అన్నీ కూడా మళ్ళీ మార్చి కొత్తవి అయితే వేస్తున్నాను అనమాట. అన్ని సోఫాలన్నీ జరిపేశాను. ఆల్రెడీ చిన్న బెడ్రూమ్లో బెడ్స్ అవన్నీ కూడా సర్దేసి వచ్చాను. పెద్దగా ఏమీ వాడడము తొక్కడము అట్లాంటివి ఏమీ ఉండవండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరు లేరు కాబట్టి కూర్చొని అయితే నలిగేది కూడా ఏమీ ఉండదు. ఇంకా చిన్న బెడ్రూమ్ అయితే ఈ విధంగా సర్దుకున్నాను. పెద్దగా ఎవరిమీ యూస్ చేయము, కానీ ఇలా నీట్గా అయితే సర్దుకుంటాను అనమాట. చిన్న బెడ్డును దాని పక్కన ఇంకొకటి మంచం అది వేసి ఇలాగ బెడ్స్ అవన్నీ నీట్గా ఉంటాయన్నమాట. ఇంక ఈ రూమ్ పని అయిపోయింది కదా, ఇంక మెయిన్ పెద్ద బెడ్రూమ్ అనమాట. దాంట్లో కూడా మొత్తం బెడ్ అంతా నీట్గా తడి క్లాత్ పెట్టి ముందు తుడిచేసుకొని ఇక బెడ్షీట్స్ అయితే మారుస్తున్నాను. పిల్లో కవర్స్, బెడ్షీట్స్, కంఫర్ట్స్ అన్నీ మార్చేసి వేరే వేస్తున్నాను అనమాట. కంఫర్టర్స్ ఉతకాలంటే మాత్రం కష్టమేనండి. కాకపోతే ఏం చేస్తానంటే పైకి తీసుకెళ్ళి మోటార్ వేసేస్తాను అనమాట. అప్పుడు ట్యాంకీ దగ్గర నుంచి వచ్చే వాటర్ తోటి అప్పుడు వాష్ చేస్తాను దాన్ని. అలా అయితేనే నేను దాన్ని లేపగలుగుతాను, లేదంటే చాలా వెయిట్ ఉంటుంది తడిస్తే మాత్రం. అందుకోసమని దాన్ని ఒక్కదాన్ని అలా చేస్తాను. కొరవన్నీ కూడా మామూలుగానే వాషింగ్కి వేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఇంకా బెడ్షీట్స్ అవి కూడా నీట్గా సర్దేస్తున్నాను. హాస్పిటల్లో నేర్చుకున్నానండి నేను ఈ బెడ్స్ సర్దడం అనేది. అదేంటి మీరెందుకు హాస్పిటల్కి వెళ్ళారు, మీరెందుకు నేర్చుకున్నారు, మీరేమైనా వర్క్ చేశారా అని డౌట్ మీకు రావచ్చు. అదేం లేదండి, మామూలుగా ఇట్లా ఎవరైనా ఉంటారు కదా మన వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళకి తోడుగా అట్లా ఉన్నప్పుడు వాళ్ళు బెడ్ ఎలా సర్దుతున్నారు డే బై డే వచ్చి నీట్గా క్లీన్ చేస్తారు కదా మార్నింగ్ టైంలో, అప్పుడు గమనించేదాన్ని బెడ్ నీట్గా ఫోల్డింగ్ అది చాలా బాగా చేస్తారనమాట. ఇంకా అదే నాకు మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి కూడా నేను బెడ్ ఇలాగే సర్దుకుంటాను, కొంచెం కూడా అటు ఇటుగా లేకుండా నీట్గా ఉంటే నాకు నచ్చుతుంది అనమాట. ఇంకా అన్నీ పిల్లో కవర్స్ వేసిన పిల్లోస్ అన్నీ సర్దేసి ఇంక ఇక్కడ కంఫర్ట్ కూడా ఇదైతే వేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది, ఇది వరకు కూడా చెప్పాను నేను, చాలా వెయిట్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు చలికాలం కాబట్టి యూస్ చేస్తున్నాము, ఎండాకాలం అయితే అవసరం లేదు, కానీ ఇప్పుడైతే చలికాలం కదా, బాగా చలి పెడుతోంది కూడా, ఇంకా అందుకని యూస్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈ విధంగా సర్దేసుకున్న తర్వాత చూసారా ఎంత లావుగా ఉందో, చాలా స్మూత్గా కూడా ఉంటుందన్నమాట ఇది. ఇంకా సోఫా కవర్స్ అవి కూడా వేసేయాలి. సోఫా కవర్స్ వేసేటప్పుడు ఎప్పుడు వేసినా కన్ఫ్యూజ్ అవ్వకుండా మాత్రం వేయలేను నేను. ఫస్ట్ పట్టుకునేటప్పుడు పట్టుకుంటా, ఇదే కరెక్ట్ అని వేసేస్తా, మళ్ళీ చూస్తే కింద పైకి పైది కిందకి వేసి ఉంటా, మళ్ళీ తీస్తాను అనమాట. ఎప్పుడు ఇలాగే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా, ఏదో ఆలోచిస్తూ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటానా, కన్ఫ్యూజ్ అయితే అయిపోతూ ఉంటాను. ఇంక తర్వాత మళ్ళీ అన్నీ తీసేసి వేసానమాట. వీటికి కూడా అంతేనండి, డీప్ క్లీన్ లాగా వాటి కింద అన్నీ జరిపేసి తుడిచేసుకొని వచ్చి చిమ్మేసి తర్వాత వాటిని కూడా క్లాత్ పెట్టేసి నీట్గా తుడిచేసుకుని, అంటే ఇటు సైడ్స్ వుడ్ కార్వింగ్ ఉంటుందన్నమాట, అందుకోసం అనేసి నీట్గా తడిగుడ్డ పెట్టేసి తుడిచేసుకున్న. డైలీ కూడా తడిగుడ్డ పెట్టి తుడుస్తాను సోఫా సెట్స్, ఎందుకంటే అవి డస్ట్ కనిపిస్తాయి అన్నమాట. అలా డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, కొంచెం దుమ్ము పడ్డా కూడా కనిపించేస్తుంది బయటికి, అందుకోసం అనేసి రోజు కూడా క్లీన్ చేస్తాను. ఇంక ఇక్కడ సోఫా కవర్ రివర్స్ వేసాను అనమాట, అది తీసేసి మళ్ళీ కరెక్ట్గా అయితే వేశాను. ఇంకా కర్టన్స్ రాడ్స్ కూడా తుడుస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు, లేదంటే ఈ రస్ట్ పడతాయి అన్నమాట అవి. అప్పుడప్పుడు మనం నీట్గా తుడుచుకుంటూ ఉంటే ఈ మంచు కాలం మెయిన్గా రస్ట్ పట్టకుండా ఉంటాయండి, ఎందుకంటే స్టీల్ కదా అవి, ఏదైనా తడి అట్లాంటిది ఉండిందనుకోండి వెంటనే వచ్చేస్తుంది. ఇంకా అందుకోసం అనేసి ఇంకా అవి కూడా అన్నీ తుడిచేసి ఈ టబ్ చైర్స్లో పిల్లో కవర్స్ కూడా మారుస్తున్నాను అనమాట. ఇక స్టార్ట్ చేస్తే ఇంకా ఒక పని ఈ పని ఆ పని అంటూ ఏమీ లేదు, ఫుల్ డీప్ క్లీన్ అంటే ఇంక డీప్ క్లీన్ అంతే, ప్రతిదీ మార్చేస్తాను, ఆఖరికి డోర్ మ్యాట్స్తో సహా.
అలాగనమాట. ఇక దివానీ పిల్లోస్ కూడా కవర్స్ వేసేయాలి. దివానీ బెడ్కి మాత్రం బెడ్షీట్ వేయాలి. ఈ పిల్లో కవర్స్ మార్చేది పెద్ద తలనొప్పండి బాబు, ప్రతిదీ చూసి చూసి వేయాలి. అటు ఇటు వేసామంటే తారుమారుగా కనిపిస్తాయి. ఇంక ఇక్కడైతే వాటిని వేసేస్తున్నాను. ఇంక వీటిని వేసేసిన తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత నీట్గా మళ్ళీ చిమ్ముతాను. అంటే ఇప్పుడు ఇవన్నీ ఇదిలిచ్చాను కదా, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఒకసారి పై పైన అలా చిమ్మేసుకొని కొంచెం వాటర్లో లైజాయిల్ కానీ ఏదైనా మనం ఫ్లోర్ క్లీనరు వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, కొంచెం పచ్చికర్పూరం, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పున్నాను అనమాట, ఇవి వేసి క్లీన్ చేసుకుంటాను అనేసి. ఇంకా అన్నీ బయటికి చేర్చేసి ఇక ఇంట్లో అయితే తుడిచేసుకొని వచ్చేస్తానండి, ఇల్లు తడిపెట్టేసుకొని. ఇంకా వాష్రూమ్స్ కడిగి బట్టలు క్లీన్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతే చాలు ఆవిడ. ఇంకా అవి రెండు పనులు మాత్రం పెండింగ్ ఉండిపోయినాయి అనమాట. ఇంక నేను ఇవన్నీ చూసుకుంటూ ఉన్నానా. ఆ వాటర్లో పసుపు, ఉప్పు, కర్పూరం వేసేది నేను చాలాసార్లు చెప్పున్నాను. అలా వేస్తే ఏంటంటే బాగుంటుంది, పాజిటివ్గా అనిపిస్తుంది. మంగళవారం, శుక్రవారం, ఆదివారం కూడా వేసుకుంటాను. ఇలాగ డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా వేసుకుంటానండి నేను, చాలా మంచిది అలాగా. ఇంక ఇక్కడ అన్నీ మార్చేసిన తర్వాత మొత్తం అయిపోయింది కదా, ఇంకొకసారి అలా చిమ్మేసుకొని వస్తే బాగుంటుంది. అంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు మాత్రం ఇలా పైకెక్కేవి దిగేవి చేయొద్దని చెప్తారు నన్ను. కానీ వాళ్ళ కోసం ఎక్కడ వెయిట్ చేస్తాం, నా జాగ్రత్తలో నేనుండి నా పనులు నేను చేసుకుంటూ ఉంటా. మళ్ళీ ఇప్పుడు దీనికోసం ఇంకెవరన్నా పిలవాలా, వాళ్ళ పిల్లలు పనుల్లో ఉంటారు కదా అనేసి అనిపిస్తుంది అనమాట నాకు. ఇక నేనే చేసేసుకుంటాను జాగ్రత్తగా. ఇంకా ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టేసి ఇక తన కోసం వెయిట్ చేస్తున్నా. లాస్ట్లో ఇచ్చిందండి షాకు, రావట్లేదని చెప్పేసింది. ఇంకేం చేస్తాం, నానపెట్టాం కదా, సరే వాషింగ్ మిషన్కి వేద్దాము అనుకున్నా. ఆ వాషింగ్ మిషన్ కూడా హ్యాండ్ ఇచ్చింది ఈరోజు. ఏం చేయాలో అర్థం కాలేదు ఇంకా. సరే ఇంక ఇట్లా అంతా కాదు, తను హ్యాండ్ ఇచ్చినా తిను హ్యాండ్ ఇచ్చినా మన హ్యాండ్కి పని చెప్పాల్సిందే అని చెప్పేసి మొత్తం కూర్చొని క్లీనింగ్ అంతా చేసేసాను అనమాట. ఒక టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది. కర్టన్స్, బెడ్షీట్స్, పిల్లోస్ మొత్తం ఇవి అవి అనేం లేదు. ఇక అన్నీ వాష్ చేసేసిన తర్వాత తీరా లేసి వచ్చిన తర్వాత గార్లైన్స్ కనిపించాయి అనమాట. అన్నీ చేసాం కదా, వీటన్నిటిని ఎందుకు పెండింగ్ పెట్టాలని చెప్పేసి అవి కూడా తీసుకొచ్చి వాటిని కూడా వాటర్లో వేసేసి బాగా ఉతికేసి మొత్తం అన్నీ ఆరేసాను. అన్నీ ఆరేసిన తర్వాత ఇవాళ మధ్యాహ్నం భోజనం మాత్రం డుమ్మానే, ఎందుకంటే ఇంకా ఈ పనుల్లో నేను భోంచేయలేదు, కాఫీ కలుపుకొని తాగేసాను. ఇక ఇవన్నీ మొత్తం ఆరేసి ఇటు సైడు టైల్స్ అంతా కూడా కడిగేసి సాయంకాలం ఏం చేస్తానంటే తలస్నానం చేసేసి పటాలు కూడా క్లీన్ చేసుకుంటాను. ఆ తర్వాత కొంచెం పసుపు నీళ్ళు ఇల్లంతా చల్లేసుకొని తర్వాత సాంబ్రాణి వేసేసుకుంటానండి. ఇంకా అక్కడి నుంచి డీప్ క్లీన్ అయిపోతుంది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, లేదంటే మాత్రం అస్సలు నా వల్ల కాదనమాట. ఎవ్రీ మంత్ నేను ఇదే విధంగా చేసుకుంటాను. బద్దకిచ్చకుండా మాత్రం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. ఎవరైనా సడన్గా మన ఇంటికి వచ్చినా కూడా అయ్య బాబోయ్ వీళ్ళకి ఇల్లు మెయింటైన్ చేసుకోవడం రాదా అనే మాట తెచ్చుకోము.
మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే ఎవరి ఎవరి కోసమైనా అలా చేస్తామని మీరు అనొద్దు. మనకు మనకి ఇలా చేసుకోవడం అలవాటైతే ఎవరి చేత కూడా పడాల్సిన పని లేదు. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.